శ్రీ గురుభ్యో నమః. గురుచరిత్ర నలభై మూడో అధ్యాయము అనంతవ్రతం. నామరుదుడు అనంత యోగేంద్రుడితో మీరు ఈ యొక్క అనంతవ్రతం కథ చెప్తానన్నారు అన్నారు కదా అంటూ గుర్తు చేశాడు నా యోగేంద్రుడికి. వెంటనే ఆ కథ చెప్పడం ప్రారంభించాడు యోగేంద్రుడు. ఈ అనంతవ్రతము చాలా గొప్పది. గతంలో పాండవరాజుని ధర్మరాజు ఈ వ్రతాన్ని ఆచరించి తిరిగి రాజ్యాన్ని పొందాడు. అది ఎలాగో జరిగిందో చెప్తాను విను అని నామరుడితో యోగేంద్రుడు యోగేంద్రుడు చెప్పడం ప్రారంభించాడు. ధర్మరాజు మా జోదమాడి మొత్తం రాజ్యాన్ని అన్నీ కోల్పోయి అడవి పాలయ్యారు. తమ్ముళ్ళతో చాలా కష్టాలు అనుభవిస్తూ ఒకరోజు శ్రీకృష్ణుడితో అడిగాడు, నాయన కృష్ణ కృష్ణ శ్రీకృష్ణ, నీవు మాతో ఉండి నువ్వు మాకు అండగా ఉండి కూడా ఇన్ని పాటలు పడుతున్నాము. నా ధర్మయుతంగా మార్గంలో నడుస్తున్న మాకు రాజ్యాన్ని కోల్పోయి అడుగుపాలు అయ్యాము. అధర్మాన్ని ఆచరించిన కౌరులు రాజ్యాన్ని పరిపాలిస్తున్నారు. ఇది అంతటికి మా కారణం ఏంటి? మేము తిరిగి రాజ్యాన్ని పరిపాలించే ఒక ఏదైనా ఒక అవకాశం ఉంటే, ఏదైనా ఉపాయం ఉంటే చెప్పండి అని శ్రీకృష్ణుడితో అడుగుతాడు. అప్పుడు వెంటనే శ్రీకృష్ణుడు, నా ధర్మరాజు, ఓ ధర్మరాజా, ఒక మంచి వ్రతం ఒకటి ఉంది, అది ఆచరిస్తే నీ తిరిగి రాజభోగాలన్నీ కూడా నీకు దొ- దక్కుతాయి. అది ఆ వ్రతము అనంత వ్రతము. ఈ అనంత వ్రతము చాలా విశేషితమైంది. ఇది ఎప్పుడు చేయాలంటే భాద్రపద శుద్ధ చతుర్దశి నాడు చేయాలి. ఈ వ్రతం అంతకుముందు ఎవరు ఆచరించారో కూడా చక్కగా చెప్తారు వినండి అని చెప్పేసి శ్రీకృష్ణుడు చెప్తున్నాడు. ఒకసారి ఈ వ్రతము పూర్వము సుమంతుడు అనే పండితుడు ఉండేవాడు. ఆయన భార్య దీక్ష, ఆమె ధర్మపతి, తుచ తప్పకుండా పాటించే మహాపతివ్రత. ఆమె ముద్దుల పుత్రిక సుశీల. కొద్ది కాలానికి దీక్ష తను చాలించింది. దాంతో భార్య లేనివాడు అయ్యాడు. వెధవరాలు ఎదురైతే ఎంత అపశకునమో విదురుడు ఎదురైనా కూడా విదురుడు కూడా ఎదురైనా కూడా అంతే అపశకునం. తన కార్యకలాపాలకి ఇబ్బంది కలుగుతుందని రెండో కళ్యాణం చేసుకున్నాడు సుమంతుడు. ఆమె మొదటి భార్య వల్లే గుణవంతురాలు, మహాపతివ్రత అయిన దీక్షకి పూర్తి వ్యతిరేకం. ఏమి ప్రతి గ గయ్యాలి, మాట చీటికి మాటికి గొడవపడుతూ ఉండేది. కానీ కుమార్తె కోసం అవన్నీ భరిస్తూ వచ్చాడు. కుమార్తె కళ్యాణం ఒక పెళ్లియేడుగు వచ్చింది. అదృష్టవస్తు అదే సమయానికి కర్ణిష్ట మహర్షి అక్కడికి రావటము, సుశీలకి ఇచ్చి పెళ్లి చేయటం జరిగింది. ఈ భార్య అత్తగారి గురించి తెలుసుకున్న సుమంతుడు ఇంక ఇక్కడ ఉండటం ధర్మం కాదనుకుని సుమంతుడి దగ్గరికి వెళ్ళి, మేము వేరే కుటారం వ్యాపారం చేసుకుంటాము, అక్కడ ఈ యొక్క నా యొక్క కార్యక్రమాలన్నీ నివర్తించుకుంటాను అని చెప్తాడు. చేసేది లేక సొగతిస్తూ తనకి కుమార్తెకి ఏదైనా ఇచ్చి పంపించాలని చూస్తాడు. భార్య ఏమీ ఇవ్వకపోయేసరికి అక్కడ గోధుమ పిండి కొద్దిగా ఉంటే అది పొట్లం కట్టి భార్య కుమార్తెకి ఇచ్చి పంపిస్తాడు.
ఆ వాళ్ళు అలాగ నదీ దగ్గరికి వెళ్ళారు. ఒక చోట సంధ్యావందనం ఆరంభించాడు కౌనుష మహర్షి. అక్కడకు దగ్గరలో సుశీలకి అక్కడ అనేక మంది స్త్రీలు కలశ పూజ చేస్తూ కనిపిస్తారు. ఆ పూజ గురించి అడిగి తెలుసుకుంటుంది. ఆ రోజు అనంత చతుర్దశి, వారంతా అనంత పూజ చేస్తున్నారు. రెండు కలశాలు తెచ్చి వాటి నీటితో నింపి ఒకదాన్ని గంగాగాను రెండో దాన్ని యమునుగాను భావించాలి. వాటి తులసి అక్షంతులు, తాలుపాకులు, కుంకుమ వేయాలి. ఎర్రని పట్టుదారాన్ని పద్నాలుగు మూడులతో సిద్ధం చేయాలి. దానిని అనంతము సూత్రము అంటారు. షోడోపచారాలతో కలశ పూజ చేయాలి. అనంతరము దర్భలు వేసి పూజించాలి. రెండు కలశాలపైలా అక్షంతులు జల్లి కొత్త బట్టలు పెట్టాలి. ఆ కలశాల ముందు శంఖము, పద్మము ముగ్గులు వేయాలి. వాటి మధ్య విగ్రహ విష్ణుమూర్తి విగ్రహాన్ని పెట్టి అభిషేకం చేయాలి. విష్ణువు ఎప్పుడు ఏడు తలల శేషనాగుపై శయించి ఉంటాడు. అందుకే ఆయన అనంతుడు అంటారు. ఓం నమో భగవతే మంత్రంతో విష్ణు విష్ణుమూర్తికి పూజ చేయాలి. శ్రద్ధగా ధ్యానం చేయాలి. అనంతరము గుణాంతరాయ మంత్రముతో దారాన్ని కలశ మీద పెట్టాలి. పురుషోక్తంతో మంత్రంతో పూజించాలి. ఈ దారాన్ని కుడి చేతికి కట్టుకోవాలి. వాసుదేవ అంటూ జనోద్ధరాలు విస్తరించాలి. వాయినాలు ఇవ్వాలి. అప్పాలు, పాయసము, దక్షిణ తాంబూలంతో హర్షం ఇవ్వాలి. ఇలా పద్నాలుగు సంవత్సరాలు అనంతవ్రతం చేసి పదిహేనవ సంవత్సరం ఉద్వాసన చేయాలి. అలా చేస్తే కోరుకున్నది జరుగుతుందని ముత్తైదులు చెప్పారు. అంతే కాదు, సుశీల చేత కూడా ఆ వ్రతాన్ని చేయించారు. పూజ సామూహికమయ్యాక తన వద్ద ఉన్న తాడుతో సగ భాగాన్ని వాయనంగా ఇచ్చింది. వారి నుండి సెలవు తీసుకుని బండి దగ్గరికి వెళ్ళింది. అంతలోనే కౌనుష మహర్షి అనుష్ఠానం ముగించుకుని ఇద్దరూ కలిసి బండి మీద బయలుదేరి ముందుకు వెళితే అమరావతి నగరం వచ్చింది. అక్కడ ప్రజలు వారిని సావధానంగా ఆహ్వానించి కౌనుష మహర్షి నగర అధిపతిగా చేశారు. కౌనుష కౌణ మహర్షి ఇదంతా కూడా తన యొక్క తపస్సు వల్ల, తను చేసే జపాల వల్ల కలిగింది అని అనుకుంటూ ముసి ముసిపోతాడు. ఒకరోజు సుశీల చేతికి తాడు ఉన్న ఎర్రంటి తాడు ఉండడం చూసి, నీవు ఈ తాడు ఏమిటి, నన్ను వశీకరణ ఏమైనా చేసుకున్నావా, దాని గురించి నేను ఈ నగరాధిపతి అయ్యానా ఏమిటి అని అడుగుతాడు. అప్పుడు ఈ విషయం అంతా అనంత మహిమ రోతి మహిమ వల్ల జరిగింది, ఇదంతా ఈ యొక్క భాగ్యాలన్నీ కూడా ఈ యొక్క తాడు వల్లే వచ్చింది అని చెప్తాడు చెప్తుంది సుశీల. అని ఇది అంతా కూడా ఈ తాడు మహిమ అనగానే అది ఆ ఉగ్రస్వరూపుడైన కౌనిష మహర్షి వెంటనే ఆ తాడు తీసి మంటలో పాడేస్తాడండి. పాడేసిన కొంతకాలానికి తన యొక్క అక్కడ గౌరవ మర్యాదలన్నీ కోల్పోతాడు. అన్ని కష్టాలు అనుభవిస్తాడు. తినడానికి తిండి లేకుండా పోతుంది. ఈ టైంలో ఇదంతా కూడా ఆ యొక్క తాడు అలా మంటలో వేయటం వల్లే జరిగింది అనుకుని, ఈ ఏమైనా అనంతుని కోసం వెతుక్కుంటూ వెళ్తాను, నేను అనంతుడు ఎవడో తెలుసుకుంటాను అని చెప్పేసి వెళ్తాడు. భార్య కూడా నేను కూడా వస్తానని చెప్పేసి కూడా వెళ్తుంది.
వెళ్తున్నప్పుడు ఇద్దరు అరణ్యంలోకి వెళ్తుంటారు. ఒక మామిడి చెట్టు కనపడుతుంది. ఆ మామిడి చెట్టు చుట్టూ కూడా పండ్లతో నిండి ఉంటుంది. దాన్ని చూసి కౌణిష మహర్షి అనంతుని చూసావా అని అడుగుతాడు. ఆ చెట్టు చూడలేదు, ఒకవేళ నీకు కనిపిస్తే ఇంత నేను విరగ కాసినా సరే నా దగ్గరికి ఎందుకు రావట్లేదు ఒకసారి అడుగు, ఎవరు కూడా నా పండు ఎందుకు తినట్లేదో కూడా అనంతుడిని అడుగు అని చెప్తుంది. అలాగా ముందుకు వెళ్తే ఒక ఆవు దూడ కనపడుతుంది. ఆవును అడుగుతాడు, అనంతుని చూసావా అని. నేను ఇంత నేను చూడలేదు, ఇంత మేత ఉన్నా సరే నేను మేయలేకపోతున్నాను, ఎందుకు మేయలేకపోతున్నా అనంతుడిని అడుగు అని ఆవు చెప్తుంది. కొద్ది ముందుకు వెళ్ళేసరికి అక్కడ రెండు చెరువులు కనపడతాయి. ఒక చెరువులో నుంచి నీరు ఒక చెరువులోకి, ఒక చెరువులో నుంచి నీరు ఒక చెరువులోకి వెళ్తాయి. కానీ అక్కడ కొంగలు ఖాళీ కా ఎవరు ఏవి పక్షులు కూడా నీళ్ళు తాగడానికి రావు. ఆ చెరువును అడుగుతారు, నే మీరు అనంతుని చూసావా అని. నేను చూడలేదు. ఒకవేళ నీకు అనంతుడు కనపడితే మా పరిస్థితి ఎందుకు, ఏ ఏ జంతువులు కానీ ఎవరు కూడా ఇక్కడికి వచ్చి నీళ్లు తాగట్లేదు, ఎందుకు ఇలా జరుగుతుందో అడగమని చెప్తారు. ముందుకు వెళ్ళేసరికి ఒక గాడిద ఒక ఏనుగు కూడా కనపడతాయి. ఏ అవి కూడా మా గురించి అడిగి తెలుసుకోమంటారు. కొన్ని దూరం వెళ్ళి నడవలేక కౌణిష మహర్షి స్పృహ తప్పి పడిపోతాడు. వెనక నుంచి వస్తున్న సుశీలానికి అన్ని విధాలా సవేలు చేసినా తేరుకోలేదు. దుఃఖంతో ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లిపోతుంది. ఆ సమయంలో ఒక వృద్ధ బ్రాహ్మణుడు అటుగా వచ్చాడు. కౌణిష మహర్షి సుశీల దంపతుల ముఖం మీద నీళ్లు జల్లి లేపి కూర్చోబెడతాడు. మీరు అనంతుడు వెతుకుతూ వస్తున్నారు కదా, రండి నేను చూపిస్తా అంటూ వారు ఒక చోటకి తీసుకువెళ్తాడు. అక్కడ ఒక అభూత నగరం కనపడింది. ఆ స్థానం సభలో ఉన్న సింహాసనం మీద ఇద్దరిని కూర్చోబెట్టాడు. అప్పుడు కౌణిష మహర్షి ఆ వృద్ధ బ్రాహ్మణుడే అనంతుల వారని అర్థమై విశ్వరూప సందర్శన సౌభాగ్యం కల్పించవలసిందిగా కోరాడు. ఆ కోరాడు. విశ్వ విశ్వరూపాన్ని దర్శించి ఆ విశ్వరూపాన్ని దర్శించి ఆ దంపతులు ధన్యులయ్యారు. అనంతరము ఓ అనంత గోవింద, నీ దర్శన భాగ్యంతో నేను చేసిన పాపాలను నశించాయి. నాలోని అహం అహంకారం మూర్ఖత్వం నశించాయి. స్వామి, దారిలో కనిపించిన ఆ వృక్షాలు, జంతువులు, ఆ చెరువుల పరిస్థితి కారణం ఏమిటో నిన్ను అడిగి అడగమని కోరే చెప్పు స్వామి, వాటికి ఆ పరిస్థితి ఎందుకు ఏర్పడింది అని. అప్పుడు అనంతుడు ఆ రుద్రబ్రహ్మ రూపం దలిచి, నువ్వు చూసిన ఆ మామిడి చెట్టు పూర్వజన్మలో వేదశాస్త్ర పండితుడు. అతను విద్యానగరము గర్వంతో తన పాండిత్యాన్ని ఎవరికీ పంచలేదు. పాప ఫలితంగా అడవిలో చెట్టుగా పడి ఉన్నాడు. ఎన్ని ఫలాలున్నా తినేవారు లేరు. మేలేని ఆవుదూడ గత జన్మలో బీడు భూమిని దానంగా ఇచ్చాడు. అతడు చేసిన దానం వల్ల ఎవరికీ ఉపయోగం లేదు. అందుకే ఈనాడు అడవిలో అంతమేత ఉన్న మోయలే మేలేని మేలేని అనారోగ్యం దాపురించింది. నీకు ఎదురొచ్చింది ఆ అచ్చబోసిన ఆంబోతు. అది గత జన్మలో అభాగ్య శ్రీమంతుడు, పరమలోభి, ఎవరికి ఏమిచ్చినా పాపాన పోలే పోయినవాడు కాదు. అందుకే ఆంబోతుగా ఉండి ఊరు నుండి వెళ్ళగొట్టబడ్డాడు. ఇంకా ఎప్పుడు తమలో తామే గిలిగజ్జలు ఆడుకుంటూ సవితులుగా ఉన్నారు ఆ చెరువులు, ఆ సరోవరాలు. వారి మధ్య సాయుధ్యం కుదిరితే తప్ప వారి వల్ల ఎవరికి ఏ ఉపయోజనము లే ఉండదు. సాయుధ్యం కుదరదు. అందుకే వాళ్ళు నీళ్లు ఎందుకు ఉపయోగపడవు. కోపం కోపం గాడిది, పొగరు ఏనుగుది. నీలో అహం నశించగానే స్పృహ తప్పిపోయింది. అహంకారం అనేది నేను కూడా సామాన్యుడిని అనే స్పృహ లేకుండా చేస్తుంది. ఫలితంగా మనిషి జీవజజ్జంగా మారుతాడు అనగానే ఆ కౌండిన్య మహర్షికి వారి పట్ల గౌరవం కలిగింది. ఎందుకంటే అవే ఎదురు కాకపోతే తను ఇంత దూరం రాగలిగేవాడిని కాదు. అందుకే ఓ అనంత, దారిలో వచ్చి నాకు ఎదురు వచ్చిన అన్నిటికీ తగిన పరిష్కారం చూపించని వేడుకున్నాడు. వెంటనే ఆ వృద్ధ బ్రాహ్మణుడు వాటిని దారి దాటి వచ్చిన తక్షణమే అవన్నీ మోక్షం పొందాయి. కేవలం తన గురించి మాత్రమే కాకుండా ఇతరు బాగోభోగాలు పట్టించుకోవటమే మానవుడికి ఉండవలసిన ప్రథమ లక్ష్యము. దాన్ని నువ్వు సాధించావు కనుక ఇక్కడ నుండి నువ్వు కొత్త గోత్రానికి అధికుడు అవుతావు. అది కౌండిన్య గోత్రంగా పేరు ప్రసిద్ధి పొందుతుంది అని ఆస్వాదించారు. ఆ విధంగా అనంతవ్రతము కొత్త ఒరవడి సృష్టించింది. సుశీల ఆ వ్రతాన్ని ఆచరించినందుకే కౌండిన్య మహర్షికి అమరావతి నగర ఆధిపత్యం పోయినా విద్యానగరాధిపత్యం లభించింది. అదేవిధంగా అనంతవ్రతం పూజలు చేసినందుకు పాండవులు వారి రాజ్యం తిరిగి లభించింది. పోగొట్టుకున్న పోగొట్టుకుని తిరిగి లభించాలన్న మనకు రావాల్సిన ఆయు ఆరోగ్యాలు ఐశ్వర్యాలు మన దగ్గరికి రాకుండా ఉన్న అనంతవ్రతం చేస్తే చాలు, వారంతా అష్ట ఐశ్వర్యాలతో భోగభాగ్యాలతో తొలతూగుతారు అని సాయందేవుడు గురుదేవులు చెప్పడమే కాదు, దగ్గరుండి జ జరిపించారు కూడా. దాని ఫలితంగా గురుదేవుడు ఉన్నంతకాలము సహదేవుడు సుత్తులు కూడా ఉంటాయి. ఆ విధంగా గురుదేవుల ఆశీర్వాదం బలముతో ఆ శాశ్వత సంపాదించుకుని భక్త శిఖామణిగా గౌరవం పొందుతున్నాడు సహందేవుడు. సహదేవుడు వల్లే గురుదేవులు త్రీకరణ శుద్ధిగా పూజించిన వారు కేవలం ధనధాన్య సుఖ సంతోషాలతో మాత్రమే కాకుండా చిరయాసు కూడా పొందుతారని నామరుదుడు తెలియజేశారు ఈ సిద్ధి యోగీంద్రుల వారు. వెంటనే వారికి పాద నమస్కారం చేశారు నామరుదుడు. నలభై మూడో అధ్యాయం సంపూర్ణం. ఏడు రోజులు పారాయణ చేసిన వారికి ఆరో రోజు పారాయణ సమాప్తం. జయ గురుదేవ దత్త.